మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకమంతా కూడా ఎప్పటికీ తన హృదయాల్లో నిలుపుకుని దేవుడిలా ప్రార్థిస్తున్న శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ పెద్దలకు, అధికారులకు, కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు, ప్రజలకు, అక్క చెల్లెమ్మలకి, వాలంటీర్స్కి అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున, నా తరపున మీ అందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ ఉన్నా. ఆంధ్రప్రదేశ్ యొక్క చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయాన్ని లిఖించిన ఒక మరుపులేని మహానేత, వ్యవసాయ రంగానికి సంతకంగాను రైతుకి చిరునామాగాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మార్చిన రైతు బాంధవుడు, రైతు పక్షపాతి, రైతుల హృదయాలలో దేవుడిగా నిలిచిపోయిన మహానాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాంటి రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజుని మన గ్రామంలో ఎంత అంగరంగ వైభవంగా మనం జరుపుకోవడం ఖచ్చితంగా ఈ గ్రామ యొక్క ప్రతిష్టను పెంచుతుందని నేను భావిస్తూ ఉన్నా. ఎందుకంటే 1947వ సంవత్సరంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా రైతే రాజు, జై జవాన్ జై కిసాన్, రైతు అన్నదాత, రైతు లేకపోతే దేశం లేదు, ఈ యొక్క దేశానికి వెన్నెముక్క రైతే అని స్లోగన్స్ ఇచ్చేవాళ్ళు, నినాదాలు ఇచ్చేవాళ్లే ఉన్నారు తప్ప నిజంగా రైతును రాజుగా చేసేవాడు, అన్నదాతకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నదాత రాజులాగా బతికేలాగా చేసేవాడు ఏ నాయకుడు కూడా రాజశేఖర్ రెడ్డి గారు వచ్చే వరకు ఎప్పటికీ కూడా జరగలే. 2004వ సంవత్సరంలో ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారో, ముఖ్యమంత్రి అయిన తర్వాత భారతదేశంలోనూ ఆంధ్రప్రదేశ్లోనూ కూడా రైతుకి మహర్దశ మొదలైంది. 2004 ముందు భారతదేశంలో అనగనగా ఒక రాజుండే, ఒక రైతు ఉండేవాడు. ఆ రైతు పంటలు పండించేవాడు. పెట్టుబడికి తెచ్చిన డబ్బులు రాక ఆత్మహత్యలు చేసుకునేవారు అనే కథలు చెప్పేవారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ప్రజెంట్ ఒక సంవత్సర కాలం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత భవిష్యత్తు తరాలకి కథ ఏం చెప్పబోతున్నామంటే, అనగనగా ఒక రాజు ఉండేవాడు, అనగనగా ఒక రైతు ఉండేవాడు. ఆ రైతు 10 మందికి భోజనం పెట్టాడు. ఆ రైతు రాజులాగా బతికాడు. ఆ రైతు వల్లే ఆంధ్రప్రదేశ్ ప్రపంచానికి ప్రామాణికంగా మారబోతుందనే కథ చెప్పే రోజులు రాబోతున్నాయి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత.
ఎందుకంటే ఈరోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి కడుపున పుట్టి ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఇప్పటికి సంవత్సరం 2 నెలలు పూర్తవుతూ ఉన్నది. ఈ 14 నెలల కాలంలో రైతుని ఎక్కడి వరకు తీసుకెళ్లాలో అక్కడి వరకు తీసుకెళ్లారు. పాదయాత్ర, సుదీర్ఘ పాదయాత్ర, 3648 కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్ర చేసిన తర్వాత ఆ పాదయాత్రలో ప్రతి రైతు యొక్క సమస్యను దగ్గర నుంచి కళ్ళకట్టినట్టు దగ్గర నుంచి చూసి రైతులకు మేలు చేయాలి, రైతుల జీవితాల్లో వెలుగులు నింపాలి, రైతుల ముఖాల్లో చిరునవ్వు చూడాలి అనే ఒక సత్సంకల్పంతో రైతు భరోసా అనే పథకానికి అంకురార్పణ చేస్తానని నవరత్నాల్లో మొట్టమొదటిగా చెప్పి మాట ఇచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత 2024 వరకు ఈ యొక్క టర్మ్ జరుగుతూ ఉంటుంది. ఈ పథకాన్ని దిగిపోవడానికి ఒక 6 నెలల్లో సంవత్సరం ముందు ప్రవేశపెడుతూ ఉంటారు సాధారణంగా నాయకులు. కానీ మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైతే ముఖ్యమంత్రి అయ్యాడో, ముఖ్యమంత్రి అయిన 6 నెలల్లో 2019 అక్టోబర్ 15వ తారీఖున రైతు భరోసా అనే పథకానికి అంకురార్పణ చేసి 49 లక్షల మంది రైతులకు 6,534 కోట్ల రూపాయలని రైతు భరోసా పథకం ద్వారా రైతులకు ఇవ్వడమే కాకుండా ఈ 2020 బడ్జెట్లో 2,27,000 కోట్ల రూపాయల బడ్జెట్ ని ఆంధ్రప్రదేశ్ నుంచి మనం ప్రవేశపెట్టి అందులో రాబోయే రోజుల్లో దగ్గర దగ్గరికి 64,06,000 మంది రైతులకి 8,750 కోట్ల రూపాయల రైతు భరోసా ద్వారా ఇవ్వడానికి మొన్న మే 15వ తారీఖున కోవిడ్ విపరీతంగా ఉన్న సమయంలో కూడా, కరోనా వైరస్ విపరీతంగా ఉన్న సమయంలో కూడా నిన్నగాక మొన్న మే 15వ తారీఖున మన ప్రియతమ ముఖ్యమంత్రి 7,500 రూపాయలు ప్రతి రైతు యొక్క అకౌంట్లో వేసి, నేను రైతుల బంధువుని, మా నాన్నగారు ఏ ఆశయం కోసం అయితే రైతుల కోసం పనిచేశారో ఆయన రైతుల కోసం ఒకడిగేస్తే నేను రైతుల కోసం పదడుగులేస్తానని నిరూపించిన మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నా. 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే సమయానికి రాయలసీమ కానీ తెలంగాణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ కానీ తెలంగాణ కానీ కోస్తా ఆంధ్రాలో ఉత్తర ఆంధ్ర కానీ నీరు లేక కటకటలాడుతూ రైతులు చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు 2005వ సంవత్సరంలో జల యజ్ఞం అనే ఒక కార్యక్రమానికి 36,000 కోట్ల రూపాయలు కేటాయించి పులిచింతల అనే ప్రాజెక్టు మొట్టమొదటిగా అంకురార్పణ చేసి గుంటూరు, ప్రకాశం, రాయలసీమ రైతులందరికీ కూడా వారి యొక్క జీవితాల్లో వెలుగుని నింపిన ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉన్నా.
అంతేకాకుండా ఏదైతే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలు ఉన్నాయో ఈ 5 జిల్లాలకు కూడా తాగు సాగునీరు కల్పించడమే కాకుండా వారందరికీ సంపూర్ణమైన విద్యుత్ ఇవ్వడానికే కాకుండా ప్రతి రైతుకి ఒక మంచి పంటలు పండించుకోవడానికి దగ్గర దగ్గరికి 6 లక్షల ఎకరాల ఆయుకట్టును పెంచడం కోసం పోలవరం ప్రాజెక్టు అనే దానికి అంకురార్పణ చేసి దానికి ఒక అద్భుతమైన ఒక నడవడిక రాజశేఖర రెడ్డి గారు నడిపితే 2014 నుంచి 2019 వరకు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టులో అదిగో చేస్తాను ఇదిగో చేస్తానని ఏమీ చేయకుండా ఉంటే ఈ సంవత్సరం మీద 2 నెలల కాలంలో మన ప్రీతమ జగన్మోహన్ రెడ్డి గారు నిన్నగాక మొన్న ఈ యొక్క మెగా కంపెనీకి ఒక 6 నెలల క్రితం దానికి కాంట్రాక్ట్ ఇచ్చి నిన్నగాక మొన్న స్పిల్వే కూడా పూర్తి చేసి పోలవరం ప్రాజెక్ట్ ని 2022 సంవత్సరానికల్లా కూడా మొత్తం ఆంధ్రప్రదేశ్ రైతులకి అందరికీ అందుబాటులో తీసుకోవడానికి ప్రయత్నిస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరికీ కూడా నేను తెలియచేయగలను. అంతేకాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రైతులకి ఇన్సూరెన్స్ ఉందో ఆ ఇన్సూరెన్స్ కోసం రైతులకి మనం తీసుకున్నట్లయితే 60,02,000 మంది రైతులకు ఉపయోగం కలగడం కోసం 1,163 కోట్ల రూపాయల బడ్జెట్లో కేటాయించి ప్రతి రైతు కూడా ఒక్క రూపాయి అంటే రూపాయి ఇన్సూరెన్స్ కట్టినట్లయితే మిగతా 2,999 రూపాయలు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే ఆ రైతు తరపున కట్టి రైతుకి ఎటువంటి పంట నష్టం వచ్చినా సరే ఆ నష్టాన్ని భర్తీ చేయడానికి మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముందున్నారని మీకు తెలియజేస్తూ ఉన్నా. అంతేకాకుండా ఏ రైతన్నా సరే పంట పండించిన తర్వాత ఆ పంటకు సరైన గిట్టుబాటు ధర రాకపోయినట్లయితే రైతు ఎక్కడ ఇబ్బంది పడతాడో అని ఆ రైతు కోసం ధరల స్థిరీకరణ నిధి కింద కూడా 3,000 కోట్ల రూపాయలు కూడా బడ్జెట్ లో కేటాయించడమే కాకుండా ఏదైనా నేచురల్ కెలామిటీస్ వచ్చినప్పుడు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు, తుఫాన్లు కానీ వరదలు కానీ వచ్చినప్పుడు ధాన్యం రంగు మారిపోయినా, ఒకవేళ పంట దిగుబడి తగ్గిపోయినా ఆ రైతుల్ని ఆదుకోవడానికి కూడా సంఘటిత నిధి కింద 2,000 కోట్ల రూపాయలు కూడా కేటాయించిన మన ప్రీతమ ముఖ్యమంత్రి తండ్రిని మించిన తనయుడని కూడా మళ్ళీ మళ్ళీ మీకు తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎందుకు చెప్తున్నానంటే ఒక అపురూపమైన మహాపురుషుడు రాజశేఖర రెడ్డి గారు తనైన పులి కడుపున పులి పుట్టిందని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. సాధారణంగా 2014 నుంచి 2019 వరకు లేదా చంద్రబాబు నాయుడు గారు 9 సంవత్సరాల ముందు, ఇప్పుడు 4 సంవత్సరాలుగా అని చెప్పారు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో రైతుల యొక్క ఆత్మహత్యలు విపరీతంగా పెరిగిపోయినాయి. అదే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వ్యవసాయం దండగ కాదు, వ్యవసాయం పండగగా మార్చిన ముఖ్యమంత్రి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే ఇది రైతువారి గ్రామం కాబట్టి ఇక్కడ ఉన్న రైతులందరికీ తెలియజేసేది ఏంటంటే ఈ ప్రభుత్వం నుంచి ప్రతి పథకం కూడా ఎక్కడ అవినీతి అనే దానికి ఆస్కారం లేకుండా వెరీ ట్రాన్స్పరెంట్, పారదర్శకంగా ప్రతి పథకంలో కానీ ప్రతి పాలసీ కూడా రైతుల ముందుకు తీసుకురావడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీ అందరికి కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. ఏ పథకమైనా అవనివ్వండి, అమ్మఒడి అవనివ్వండి, రైతు భరోసా పథకం అవనివ్వండి, నవశకం అవనివ్వండి, రేపు వైఎస్ఆర్ చేయూత అవనివ్వండి, వైఎస్ఆర్ ఆసరా అవనివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ డ్వాక్రా మహిళలు కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. ఈ రాబోయే 15 రోజుల్లో ఏప్రిల్ 11వ తారీఖు వరకు, 2019 ఏప్రిల్ 11వ తారీఖు వరకు మీకు ఎంత డ్వాక్రా అప్పు అయితే ఉందో ఆ అప్పును కూడా మొదటి విడత మీ ఎవరి అకౌంట్ లో వాళ్ళ అకౌంట్ లో వేయడానికి కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి అక్క చెల్లెమ్మ యొక్క ముఖంలో చిరునవ్వు చూడడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఎట్టి సమయంలో కూడా ఏ అక్క చెల్లి, ఏ డ్వాక్రా మహిళ కూడా ఎవరికి రూపాయి కూడా మీరు లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఎవరైనా లంచం అడిగినట్లయితే వెంటనే మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే దాని మీద తగు చర్య తీసుకోవడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీకు నేను తెలియజేస్తూ ఉన్నా. ఒక్క డ్వాక్రే కాదు, ఏ పథకమైనా సరే, ఏ ఒక్కరైనా సరే మిమ్మల్ని, అది సచివాలయం దగ్గర నుంచి, బ్యాంక్ దగ్గర నుంచి ఎక్కడికంటే పోండి, ఎక్కడైనా సరే రూపాయి కానీ అవినీతి మిమ్మల్ని అడిగినట్లయితే ఖచ్చితంగా నా దృష్టికి తీసుకురండి. మీరు దృష్టికి తీసుకొచ్చిన 24 గంటల్లో వాళ్ళ మీద తగు చర్య తీసుకోవడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీకు తెలియజేస్తూ ఉన్నా. ఇక ఏదైతే రైతులు ఉన్నారో నాగులాపల్లి గ్రామ రైతులందరికీ మీ అందరికీ ఖచ్చితంగా మేలు చేయడానికి.